కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించినటువంటి ఏదైతే కులగణన, బీసీ కులగణన చేసిందో అదంతా తప్పుల తడకగా ఉందని చెప్పేసి దాన్ని మళ్ళా నిర్వహించాలని చెప్పేసి brs కానీ బీజేపీలు కానీ ఈరోజు విమర్శలు చేస్తూ ఉన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి అసలు?
ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో కులగణన అనేది ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు అనేది ఖచ్చితంగా చేసి పెట్టారు. అప్పుడు వాళ్ళు చెప్పారు కానీ brs గవర్నమెంట్లో టెన్ ఇయర్స్ పది సంవత్సరాలు ఏది గణ కులగణన చేయలే, సమగ్ర సర్వే అన్నారు, అన్ని తప్పుల తడకల వాళ్ళు చేసి ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం ఆధ్వర్యంలో జరిగిన బీసీ కులగణన పర్ఫెక్ట్గా జరిగిందని నిన్ననో మొన్ననో మన పాయల్ శంకర్ బీజేపీ ఎమ్మెల్యేసుగా రేవంత్ రెడ్డి గారిని అసెంబ్లీలో పొడి పొ- పొడిగించిండ్రు. దాన్ని వాళ్ళు చూడలేరేమో, ఒక్కసారి రిసీవ్ చేసుకోమని చూడకండి. పాయల్ శంకర్ సుగా బీజేపీ ఎమ్మెల్యే సుగా రేవంత్ రెడ్డిని దేవుడని ఇచ్చేసిండు. తప్పుల తడక
కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో, ఏదైతే పథకాలు ఉన్నాయో ఇవి కూడా రైతులకు కానీ పేదవాళ్ళకు కానీ ఎక్కడ కూడా అమలు కావడం లేదని ప్రధానంగా వీళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
వచ్చి వన్ ఇయర్ అయింది, పది సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏమీ లేదు. కానీ ఒ- ఒక్క సంవత్సరంలోనే ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాము, వన్ బై వన్ చేస్తూనే వస్తున్నాడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో. ఖచ్చితంగా మా రూరల్ ఎమ్మెల్యే వారంకి ఒకసారి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కలుస్తూనే ఉన్నాడు, సమస్యల గురించి చెప్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కటి కాంగ్రెస్ గవర్నమెంట్లో జరుగుతూనే ఉంది. కాకపోతే నెమ్మది నెమ్మదిగా వన్ ఇయర్లో ఒకటి ఒకటి అయితేనే ఉంది.